అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం శాసనసభ్యురాలు మిరియాల శిరీషాదేవి భాస్కర్ ఆదేశాల మేరకు ప్రభుత్వ కార్యాలయాలలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలను ప్రభుత్వ కార్యాలయంలో దేవీపట్నం మండలం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మట్టా మోహన్ బాబా గౌడ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు, కార్యకర్తలు కలిసి అధికారులకు అందజేయడం జరిగింది.
మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మరి వాళ్ళ ఆదేశాల ప్రకారంగా ప్రతి హెడ్ క్వార్టర్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి, వెలుగు ఆఫీస్ దగ్గర నుంచి పంచాయతీ ఆఫీస్ దాకా కూడా మరి చంద్రబాబు గారి ఫోటో అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా మరి ప్రతి ఆఫీస్కి ఇవ్వాలని చెప్పి పైనుంచి మనకు ఆదేశాలు జారీ చేసిన సందర్భంగా మరి ఈరోజు మరి జనసేన సైనికులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, అలాగే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారి స్టాఫ్ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం చేస్తాం.